కానీ శ్వేత శెట్టి గారు గూడా చ అప్పుడు అంటే మేము ఆడిషన్‌లో జూసినప్పుడు చాలా యాక్టివ్‌గా ఉండే అమ్మాయి.
యాహ్! యాహ్!
తర్వాత చూస్తే డల్ అయిపోయింది ఆమె గూడా.
యాహ్! ఎందుకంటే అక్కడ చాలా డైనమిక్స్ మారిపోతాయండి రోజు.
హ్మ్.
రోజుకి నాలుగు టాస్క్‌లు.
అవును.
రెండు ఎపిసోడ్‌లు, ఒక్కొక్క ఎపిసోడ్‌లో రెండు టాస్క్‌లు కనబడతాయి మీకు.
అవును.
మేము ఆడేది నాలుగు టాస్క్‌లు.
హ్మ్.
ఒకటి mini task, mega task. Mini టాస్క్‌లో లీడర్ ఎవరు?
అదే.
మెగా టాస్క్‌లో టాస్క్. సో, అన్నీ జరుగుతాయి కదా! సో, డైనమిక్స్ చాలా ఫాస్ట్‌గా చేంజ్ అయిపోతా ఉంటాయి. ఆహ్, కొన్ని వర్బల్ టాస్క్‌లు ఉంటాయి.
హ్మ్.
కొన్ని మెంటల్ ఫోకస్, ఫిజికల్ రకరకాలుగా ఉంటాయి.
హ్మ్.
సో, కొంతమంది డౌన్ అయిపోతూ ఉంటారు. అయ్యో! సరిగ్గా చేయలేకపోయాను, ఆపర్చునిటీ రాలేదు. ఆపర్చునిటీ వచ్చినా ఫెయిల్ అయిపోయాను. ఆహ్, జడ్జెస్ నన్ను తిట్టారు.
హ్మ్.
సో, ఇవన్నీ తీసుకొని, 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 తీసుకొని భారం పెరిగిపోతా ఉంటది కొంతమందికి. సో, శ్వేత గారు కొంచెం ప్రెషర్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, తను బెలూన్ టాస్క్‌లో ఫస్ట్ మేమే ఎలిమినేట్ అయిపోయాం.
అవును.
తన వల్ల టీమ్ మొత్తం ఎలిమినేట్ అయిపోయింది.
అవును. యెస్.
అది చాలా డీప్‌గా తీసుకున్నారు. Next task sand bag task.
అవును.
దాంట్లో కూడా నేను ఆడాలనేసి హరీష్ గారిని పె పెట్టి తిను ఏద్దాం అనుకుంది.
అవును.
తను అది కూడా తనే రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం వల్ల సెకండ్ యెల్లో కార్డ్ కూడా వచ్చేసాయి.
అక్కడ గూడా వెళ్ళింది.
సో, అలాగా జరిగింది.
కార్డ్స్ ఇచ్చినప్పుడు ఫీల్ అయ్యేవారా? భయపడేవారా?
అయ్యో!
ఆ!
ఎందుకుండదండి బాబు.
<laughs>
అంటే టా కార్డ్స్ మధ్యలో నుంచి స్టార్ట్ చేశారు. స్టార్టింగ్ నుంచి యెల్లో కార్డ్స్ లేవు.
అదే. అవునవును.
చాలా మంది ఏమంటారంటే స్టార్టింగ్ నుంచి యెల్లో కార్డ్స్ ఉంటే వేరే వాళ్ళు ఎలిమినేట్ అయిపోయారు అనేసి అలా ఉండేది.
అవునవును. <chuckles>
చాలా మంది ఏంటంటే ముందు నుంచే ఇవ్వచ్చు కదా! మధ్యలో పెట్టారు. సో, ఆ యెల్లో కార్డ్ ఇవ్వడం వల్ల చాలా మంది పానిక్ అయిపోయారు, భయపడిపోయారు. యెల్లో కార్డ్ రాని వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
ఈవెన్ నేను కూడా, ఈవెన్ నాకు స్టార్స్ ఉన్నా కూడా అయ్యో!
అదే. అదే.
నేను సరిగ్గా చేయకపోతే యెల్లో కార్డ్ వస్తుందేమో అది ఉంటది లోపల.
హ్మ్. అవునవును.
సో, ఇంకా కొ ఆడేవాళ్ళు ఇంకా బాగా ఆడడము, ఆడని వాళ్ళు భయపడిపోయి సరిగ్గా ఆడలేకపోవడము. సో, అది ఒక కీ రోల్ ప్లే ప్లే చేసింది yellow card.
Yellow card గదా!
Yeah! Very key role.
అది నవదీప్ గారి దగ్గర ఉండడం ఇంకా ఎక్కువ అది.
Yeah! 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 ఆయన సడెన్‌గా వచ్చి రెండు అంటాడు.
<chuckles> అవును.
సడెన్‌గా వచ్చి నాలుగు అంటాడు. రెండు రెడ్ కార్డ్‌లు తీస్తాడు.
అవును. అవును.
అమ్మో! ఆయన, ఆయన మాతో ఆడేస్తున్నారు.
<laughs> ఆడేసుకున్నారు గదా మొత్తం.
<laughs> They have to bring best of out of us అండి. ఎందుకో ఎంతమంది నుంచి బయటికి తెచ్చారు కదా!
హ్మ్. అవును.
వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మా నుంచి బయటికి తీసుకురావడం better. So, they have to do what they have to do.
హ్మ్.
Yeah!
'Bigg Boss' చూస్తున్నారా?
నాకు నేను మా ఫ్రెండ్ వాళ్ళ గెస్ట్ హౌస్‌లో ఉన్నాను. అక్కడ వైఫై రౌటర్ లేదు.
ఓకే. అరెరెరే!
ఇంటర్నెట్ లేదు నాకు. అండ్ అక్కడ నేనున్న చోట సిగ్నల్స్ లేవు.
అచ్చా! ఓకే.
రీల్స్ కూడా సరిగ్గా ఓపెన్ అవ్వట్లేదు.
అయ్యో!
సో, నేను ఒక త్రీ టూ డేస్‌లో విజయవాడ వెళ్ళిపోతాను మా ఇంటికి.
హుహు.
మొత్తం చూడాల్సిందే.
చూడాలి. ఫస్ట్ నుంచెల్లి చూస్తారిగ.
చూస్తాను. మొత్తం చూడాలి.
మీకు మీరు గూడా చూసుకుంటారిప్పుడు. టి <laughs> సో, ఇది ఇప్పుడు మన ఆ రోజు మాట్లాడింది నాగార్జున గారితోని అవన్నీ.
<laughs> నాది అగ్నిపరీక్ష చూసాను. మా ఫ్రెండ్ ఇంటికెళ్ళి ఆ! అది చూడాలి. అది చూడాలి.
అది చూడాలది.
ఇం ఆ ఎపిసోడ్ వన్ ఇంకా చూడలేదు. చూడాలి అదంతా.
హుహు. ఓకే.
యాహ్!
ఇప్పుడు ఎవరైతే సిక్స్ మెంబర్స్ కా కామన్ మ్యాన్‌గా సెలెక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళు వర్త్‌ఫుల్లేనా?
అంటే బి ఆహ్, ఒకటి ముగ్గురు ఆహ్, ఆడియన్స్ సెలెక్ట్ చేశారు కాబట్టి ఆడియన్స్ ప్రకారం వాళ్ళు వర్త్.
మీ ఓకే.
ముగ్గురిని సెలెక్ట్ చేసింది జడ్జెస్ అండ్ బిగ్ బాస్ కాబట్టి బిగ్ బాస్ అండ్ జడ్జెస్ ప్ర జడ్జెస్ ప్రకారం వాళ్ళు వర్త్.
హ్మ్.
నా వర్త్ నేనా అని చూస్తే అడిగితే మాత్రం నేనైతే వర్త్ అనుకుంటా. వాళ్ళు వర్తా కాదా పక్కన పెడితే నేను కొంచెం వర్తీ కదా అనుకున్నా personally.
ఆ!
But end of the day success అవ్వాల్సింది ష్ ఆహ్, షో.
అదే.
సీజన్ నైన్ సక్సీడ్ అవ్వాలి. So, Bigg Boss team responsibility ఉంటుంది.
హ్మ్.
సో, వాళ్ళ selection is very important than my selection.
కానీ అంటే జడ్జెస్ గూడా మీకు అంటే టూ స్టార్స్ ఒచ్చి మీరు మంచిగా ఆడే జడ్జెస్ గూడా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోలేదన్నది బాధ.
Yeah! Yeah! ఎందుకంటే అదే చెప్తున్నాను కదా! ఇప్పుడు మేము ఆరుగురు ఎవరైతే వెళ్ళాం లేదా ముగ్గురు తీసుకున్నాం. ఎందుకంటే జడ్జెస్ ద్వారా వెళ్లారు కాబట్టి ఈ ముగ్గురు ఎవరైతే తీసుకున్నారో మిగతా సెలబ్రిటీస్‌తో ఆడాలి.
అవును. ఆ! జడ్జెస్ ద్వారా.
ఆ తొమ్మిది మందితో ఆడాలి.
అవును.
సో, వాళ్ళు ఎలాంటోళ్ళో ఒక డేటా ఉంటది వాళ్ళ దగ్గర. సో, వాళ్ళతో పాటు వీళ్ళెళ్తే కొంచెం ఆహ్, మిస్‌మ్యాచ్ అయ్యి ఏదో కంటెంట్ క్రియేట్ అవుతుందనేసి ఆలోచనతో పంపించుండొచ్చు.
హ్మ్. అవును.
సో, దాని ప్రకారం నేను కరెక్ట్ కాదని వాళ్ళు బిలీవ్ చేశారు. I am I am agree with them.
ఏదైతే
కానీ చాలా మంది ఇప్పుడు మీకు ఫ్యాన్స్ అయిపోయి నాగ ప్రశాంత్ మాకు ఉండాలి బిగ్ బాస్‌లో, మాకు కనీసం వైల్డ్ కార్డ్‌లన్నా ఉండాలి అని చెప్తున్నారు.
యెస్. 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 ఇప్పటి నుంచి ఎప్పుడైతే నేను ఏ సెలెక్ట్ అవ్వలేదో సీజన్ ఎపిసోడ్ వన్‌లో ఎపిసోడ్ టూ నుంచి ఆహ్, మా స్టార్ స్టార్ మాలో గాని, జియో హాట్‌స్టార్ కింద కామెంట్ సెక్షన్ ఎక్కడుంటే అక్కడ.
హ్మ్. మీ పేరే ఉంది.
నాకు పీఆర్ కూడా లేదు. <chuckles> నాదంతా జెన్యూన్ ఆడియన్సే కామెంట్స్ పెడుతున్నారు.
<laughs> అదే. అదే. అదే.
నాకు స్క్రీన్‌షాట్లు పెడుతున్నారు ఫ్రెండ్స్ అంతా.
హ్మ్.
అరే!
హ్మ్.
ఇలా జరుగుతుందిరా నీ గురించి.
హ్మ్.
అందరికీ తెలుగు ప్రేక్షకులందరికీ మీ పాదాభివందనాలండి. Thank you. ఆహ్, జెన్యూన్ ప్రేమ కనబడుతుంది. ఆహ్, అదృష్టవంతుడిని. వైల్డ్ కార్డ్‌లో నాకు ఆప్షన్ ఉంటే కన్సిడర్ చేస్తాను.
హ్మ్.
బట్ thank you అండి. ఒక పాజిటివ్ జర్నీతో మీ అభిమానం పొందాను. Thank you. పాదాభివందనాలు.
ఎలా అంటే బిగ్ బాస్‌కెళ్ళి ఏం చేద్దాం అనుకున్నారు? అంటే అగ్నిపరీక్ష ఒక ఎత్తు. అంటే ఒక ప్రిపేర్ అయితారు మైండ్‌లో.
ఆహ్, హ్మ్. హ్మ్. యాహ్! యాహ్!
ఎలా ఆడదాం అనుకున్నారు? మీ స్ట్రాటజీస్ ఎలా ప్లే చేద్దాం అనుకున్నారు?
ఆహ్, బిగ్ అగ్ని పరీక్షకి, బిగ్ బాస్‌కి రెండు డిఫరెంట్ format.
చాలా డిఫరెంట్. అవును.
Different. Complete different. ఒకటి అనుకోని వెళ్తే అక్కడ ఏమి చేయలేం.
హ్మ్.
ఎందుకంటే డైనమిక్స్ వెరీ ఫాస్ట్‌గా చేంజ్ అయిపోతాయి. సపోజ్ నిన్న ఒక టాస్క్ జరిగిందంట.
అవును.
పదిహేను మంది ఆడతారు. ఒక్కొక్కళ్ళు ఒకలాగా ఆడతారు.
అవును.
ఒకటి ఫిక్స్ చేసుకొని వెళ్తే అక్కడ మారిపోద్ది. మన ఒరిజినాలిటీ బయటపడదు. ఒరిజినాలిటీ బయటపడకపోతే జనరల్ ఆడియన్స్ కనెక్ట్ అవ్వరు.
హ్మ్.
మనం కనెక్ట్ అవ్వాలంటే మన ఒరిజినాలిటీ బయటపడాలి. తప్పా, రైటా, మంచా, చెడా అది బయటికి రావాల్సిందే.
హ్మ్.
మంచనుకోండి మనసులో పెట్టుకొని ముందుకు తీసుకెళ్తారు.
హ్మ్.
చెడనుకోండి ఇంటికి పంపిస్తారు.
అదే.
సో, ఒకటి ఆలోచించుకొని వెళ్తే అవ్వదు.
హుహు.
ఏ ఇప్పటిదాకా ఏ విన్నర్ అయినా గాని వాళ్ళ జెన్యూనిటీతో గెలిచారని అనుకుంటున్నాను.
ఓకే.
ఆడియన్స్ సపోర్ట్ చేశారు కాబట్టి గెలిచారు కాబట్టి ఒరిజినాలిటీ ఉంటేనే బెటర్.
హ్మ్.
ఒకటి ఆలోచించి వెళ్తే అవ్వదు.
ఓకే.
యాహ్!
మర్యాద మనీష్ గారు.
హ్మ్. హ్మ్.
తను లాస్ట్ సిక్స్‌కి స శ్రీముఖి గారొచ్చి Select చేశారు.
Yeah! Yeah! Yeah!
మేము అప్పుడు కూడా అనుకున్నాం, అబ్బా! నాగప్రశాంత్‌ని కాకుండా మనీష్ గారిని సెలెక్ట్ చేశారేంది అని.
Yeah!
ఆల్రెడీ లో అని యెల్లో కార్డ్స్ వచ్చేసి మళ్ళీ <laughs> వెనకకి తీసుకున్న వారు కూడా.
<chuckles> Yeah! Yeah! Yeah!
Manish అసలు అనుకున్నాడా సెలెక్ట్ అయితాడని?
ఆ!
మీకెప్పుడైనా డిస్కషన్‌లో హ్మ్.
అందరికీ హోప్ ఉండే అండి. అంటే అందరికి కాకపోయినా సగం మందికి హోప్ ఉండే.
హ్మ్.
అట్‌లీస్ట్ ఒక ఏడుగురు ఏడు, ఎనిమిది మందికి అరే!
హ్మ్.
ఎళ్ళిపోతే ఎందుకంటే ఐదు అనుకున్నారు ఫస్ట్ తర్వాత ఆరు ట్విస్ట్.
అవును. అవును.
సో, ఆ లాస్ట్ వచ్చేసరికి మిగతా ముగ్గురు, నలుగురికి అరే! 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 ఫిఫ్టీ ఔట్ అని అందరికి ఉంది.
మేమే కావచ్చు, మేమే కావచ్చు.
ఈవెన్ మనీష్ గారు కూడా ఎక్స్‌పెక్ట్ చేశారు. I am happy for him.
హ్మ్.
Yeah!
Okay. ఎలా ఉండే మనీష్ ఇట్లానే ఉంటాడా అక్కడ కూడా సెట్‌లో, లేకుంటే జోవియల్‌గా ఉంటాడా?
మీరక్కడ ఎలా చూసారో అదే అంతే.
అదే ఉంటాడా?
అంతే సేమ్.
ఓకే.
ఎందుకంటే అప్పుడు సెట్‌లో మీరు ఓన్లీ టాస్క్‌ల వరకు చూసేవాళ్ళు.
అవునవును.
ఇప్పుడు మీరు ఫుల్ చూస్తున్నారు కాబట్టి సో, మీకే ఇంకా ఎక్కువ ఐడియా ఉంటుంది.
చూస్తున్నాం గదా! హుహు.
యాహ్!
మాస్క్ మ్యాన్ ఎలా ఉంటాడండి?
సేమ్.
ప్రతిసారి అబ్జర్వేషన్ బాగా చేస్తుంటాడు.
ఆ! అంతే. ఇప్పుడు మీరు <chuckles> మీరు యాక్చువల్లీ మీకింకా బాగా అర్థమవుతుంది ఇప్పుడు.
<chuckles> ఆ! ఆ!
చాలా మంది ట్వంటీ ఫోర్ సెవెన్ చూస్తున్నారు ఇప్పుడు.
అవును.
వన్ అవర్ కంటే. సో, మీరు మొత్తం ఎలాంటోళ్ళో మీకు మొత్తం మీరే ఒక డిసైడ్ డిసిషన్ తీసుకోవచ్చు.
హుహు. Okay.
Yeah!
And Naga Prashanth advocate.
Yeah!
ఎందుకు ఈ ప్రొఫెషన్ తీసుకున్నారు లా అనేది?
మా అమ్మగారు అడ్వొకేట్.
ఓహో!
ఆ! సో, నన్ను మా సిస్టర్‌ని చదివిపిచ్చారు.
హ్మ్.
మా అమ్మగారి కోసం చేశాననమాట. మా సిస్టర్ లాస్ట్ ఇయర్ జడ్జ్ అయింది.
హ్మ్.
ఆ!
జడ్జ్ అయ్యారా?
వన్ ఇయర్ అయింది జడ్జ్ అయ్యి.
ఎక్కడ ఆంధ్రాలోనా?
ఆ! Andhra Chittoor.
Okay.
Yeah!
అక్కడ జడ్జిగా, మీరు advocate, mummy advocate.
Yeah! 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 <chuckles>
Okay. చాలా మైండ్ ఉండాలి కదా Advocate అంటే.
Yeah! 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 <chuckles> Yeah!
తిమ్మిరి బిమ్మిరి చేయాలి, దానికి మాట్లాడాలి.
Yeah! పైకి కొంచెం మంచిగా అంటే ఉంటాం గానీ, బట్ లోపల చేయాల్సింది చేయాలి. ఎందుకంటే ఇద్దరికి న్యాయం చేయాలి.
చేయాలి. హ్మ్.
<smacks lips> ఇద్దరొస్తారు.
అవును.
రెండు పార్టీస్ వస్తాయి.
అవును.
ఒకళ్ళు ఖచ్చితంగా తప్పుంటది. ఒకళ్ళు కరెక్ట్ ఉంటది. ఆ రెండు మేము గ్రహించాలి.
హ్మ్.
ఎందుకంటే అబద్ధాలు చెప్తారు చాలా ఉంటాయి.
హ్మ్.
అది గ్రహించి వాళ్ళకి మేము అగ్ని పరీక్ష పెట్టి సో, మేము న్యాయం చేయాల్సిన వాళ్ళకి న్యాయం చేయాలి కాబట్టి యాహ్!
ఆ! హ్మ్. మీరు స్మైలీ ఫేస్ గదా! వచ్చిన వాళ్ళని ఎలా ఆకర్షించుకుంటారు?
యాహ్! అంటే ఆ స్మైలింగ్‌తోనే కనెక్ట్ అయిపోతారు గదా!
<laughs> ఆ!
సో, వాళ్ళు కొంచెం అరే బాగా నవ్వుతున్నాడు అనేసి కనెక్ట్ అవుతారు.
హుహు.
యాహ్!
ఇప్పటిదాకా మీరేదైనా కేసు అంటే ట్రిపికల్ కేస్‌ని ఒక సొల్యూషన్‌కి తీసుకొచ్చిందేమైనా ఉందా?
లే అంటే కాదు, ఇంకా రన్ అవుతూనే ఉంటాయి. కొ ఇ ఆహ్, రీసెంట్‌గా స్టార్ట్ అయింది కాబట్టి, ఒకటి వెంటనే రిజల్ట్ రాదు.
అంటే మీ అంటే మీ సీనియర్ ఇప్పుడు జడ్జెస్ ఎవరైతే I mean advocates. ఆహా!
అన్నీ కాంప్రమైజ్‌కెళ్ళిపోతారు చాలా మంది.
హ్మ్.
సెవెంటీ పర్సెంట్ కేసెస్ కాంప్రమైజే.
ఓకే.
ఎందుకంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినా, కే కోర్టు దాకా వచ్చినా కూడా వాళ్ళు మేము చెప్తాం, ఇదిగో మీకు ఇలా ఉంటది, ఇలా ఉంటది. దీనివల్ల మీకు అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్ చెప్పిన తర్వాత కాంప్రమైజ్‌కెళ్ళిపోతారు. Seventy to eight seventy percent కాంప్రమైజే.
హ్మ్.
సో, మిగతావన్నీ కొంచెం డ్రాగ్ అవుతా ఉంటది. ఆహ్, ప్రూఫ్‌లు దొరకవు. <chuckles> చాలా ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్.
యాహ్!
ఇష్యూస్ ఉంటాయి. ఓకే. మమ్మీ నుంచెల్లి ఏం నేర్చుకున్నారు? అంటే మీరు గూడా అదే ఫీల్డ్ గాబట్టి.
మమ్మీ గారి నుంచి వదలరండి పట్టుదల.
హ్మ్.
ఎంత ఏది ఏమైనా గాని, ఎన్ని కష్టాలొచ్చినా గాని ఒకటి అనుకున్నామంటే అదే దారి.
హ్మ్.
సో, అదే నాకు మీరు కూడా అగ్ని పరీక్షలు చూసారు.
అవునవును.
ఆ దారే పట్టుకుంటాము. ఆ దారే తప్పైనా, చెడైనా ముందుకెళ్ళిపోవాలంతే. అది మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నా.
హుహు.
యాహ్!
ఎందుకంటే చాలా సవాలక్ష కేసెస్‌తో సవాలక్ష మంది కలుస్తుంటారు గదా!
యాహ్! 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 యాహ్!
అమ్మగారిని కలిసినప్పుడు.
న్యాయం చేయాలనేసి ప్రయత్నం.
హ్మ్. డ్యాడీ డ్యాడీ ఏం చేస్తుంటారు?
అందుకే నాలో కూడా హానెస్టీ బయటపడింది. Retired government employee. Yeah!
Okay.
Yeah!
ఓవరాల్‌గా సెటిల్డ్ ఫ్యామిలీ.
ఆ! కొంచెం సెటిల్డ్. యాహ్!
కొంచెం Settled family.
Yeah!
మీరు బిగ్ బాస్‌లో సెటిల్ అయితే ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యేటోళ్ళు. అన్ని అడ్వొకేట్స్ ఓట్లన్నీ మీకే ఉండేటివి.
<laughs> అవునవునవును.
<chuckles>
యాక్చువల్లీ చాలా మంది కూడా మెసేజ్ చేశారు అడ్వొకేట్‌లు.
హ్మ్.
మా ఓటు మీకే, మొత్తం మీకే సపోర్ట్ అలాగా జరిగినాయన్నమాట.
ఆహా!
I am very happy.
కానీ ఫస్ట్ అడ్వొకేట్ కూడా మీరే అయ్యేటోళ్ళు వెళ్తే.
ఆ!
ఇంతకు ముందెళ్లారా?
అంతకుముందు ఇంకొకళ్ళెవరో వచ్చారండి. సీజన్ సిక్స్‌లో ఆమె పేరేదో ఉంది.
ఆహా! ఈమె శుభశ్రీ.
శుభశ్రీ గారు. యాహ్!
శుభశ్రీ గారు.
యాహ్! యాహ్!
తను ప్రాక్టీస్ వదిలేసింది సంథింగ్ అని మీరైతే ఇక జెన్యూన్‌గా ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఫుల్ బాగుండేటిది.
యాహ్! ఆ! యెస్. యెస్. యెస్.
<chuckles> ఇంతకుముందు సీజన్స్ చూసేవారా మీరు?
ఆ!
'Bigg Boss'?
చూసానండి. అన్ని సీజన్స్ చూసాను.
ఆ!
యాహ్!
ఎవరు బెస్ట్ కంటెస్ట్?
అభిజిత్ గారండి. నా ఫేవరెట్ అభిజిత్ గారు.
అభిజిత్ గారు. ఆ!
సెకండ్ నవదీప్ గారు. ఆ!
ఆహా!
ఎందుకంటే ఆయన సీజన్ వన్ ఎళ్ళే టైమ్‌దే అసలు ఆయన వైల్డ్ కార్డ్ వచ్చి ఎంటర్‌టైన్‌మెంట్ ఆయన ఇచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ ఇప్పటిదాకా ఎవరు ఇవ్వలే.
లేపారు మొత్తం. అవును. హ్మ్.
అసలు అవినాష్ గారు ట్రై చేశారు లాస్ట్ సీజన్ సూపర్ ఇచ్చారాయన.
హ్మ్.
బట్ నవదీప్ గారు the legend.
Okay.
Yeah!
నాగ ప్రశాంత్‌లో నచ్చని అంటే మీకు నచ్చని క్వాలిటీస్ ఏంటిది? నచ్చే క్వాలిటీస్ ఏంటి?
ఆహ్, నచ్చని క్వాలిటీసు ఆహ్, అప్పుడప్పుడు అంటే ఒక వన్, టూ ఇయర్స్ బ్యాక్ దాకా కొంచెం గివ్ అప్ ఇచ్చేస్తుండేవాడిని.
ఆహా! ఓకే.
ఆహ్, ఎందుకంటే ప్రయత్నిస్తుంటాను. అరే! రాలేదు కదా! అనేసి గివ్ అప్ ఇచ్చేవాడిని. బట్ అది తప్పయిపోయింది.
హ్మ్.
సో, అది నేర్చుకున్నాను. సో, ఏది గివ్ అప్ ఇవ్వకూడదని. నచ్చిన క్వాలిటీ ఆహ్, అదేనండి హానెస్టీ. నన్ హానెస్టీ నాకే బ్యాక్ ఫైర్ అయినా కూడా నేను అలాగే ఉండిపోతాను.
హానెస్టీ‌గుంటారు. <chuckles> హ్మ్.
ఎందుకంటే నేను అబద్ధాలు చెప్పి మనుషుల్ని ఆహ్, మోసం చేయలేను. నా వల్ల కాదు.
ఆహా!
డైజెస్ట్ అవ్వదు నాకు.
ఓకే.
Yeah!
ఇప్పుడు జూస్తే గనక రకరకాల కేసెస్ మీ ముందు వస్తుంటాయి.
Yeah! Yeah!
విచిత్రమైన కేసెస్ గూడా వస్తుంటాయి.
Yeah! Yeah! Yeah!
అసలు అనుకోని సంఘటనలు వస్తుంటాయి.
Yeah!
చూసినప్పుడు మీరేమనుకుంటారంటే?
అంటే షాక్ అవుతాం మేమైతే. ఏందిరా ఇది ఎలా అవుతుందిరా? ఇలా ఎలా చేస్తారా అనిపిస్తది.
హ్మ్.
బట్ ప్రపంచం అనేది రకరకాల మనుషులు. ఖచ్చితంగా different outcomes, different scenarios. So, అన్నీ మనం తీసుకోవాల్సింది. మేము ఆ పొజిషన్‌లో ఉన్నాం కాబట్టి మేము ఫస్ట్ అయితే వినంగానే షాక్ అయినా కూడా అది డైజెస్ట్ చేసుకోవాలి.
ఆ!
అది మేము విశ్లేషణ చేయాలి, అనలైజ్ చేయాలి. ఏదో ఒక ఔట్‌కమ్ తీసుకొని రావాలి. తప్పదు.
హ్మ్. మూవీస్ చూస్తుంటారా?
అయ్యో! Movie lover.
<chuckles> Movie lover.
<chuckles> ఆ!
Okay.
Yeah!
Okay. ఎవరు ఫేవరెట్ హీరో?
తెలుగులో అయితే అందరండి. నేను అంటే మీరు ఏంటి ఇలాగా డిప్లొమాట్ అనుకుంటారు కానీ నేను ఒక డైరెక్టర్ పర్స్పెక్టివ్లో చూసాను సినిమాని.
అవునవును. హ్మ్.
నా ఫేవరెట్ డైరెక్టర్ సుకుమార్ గారు, నెక్స్ట్ రాజమౌళి గారు.
ఓకే. ఆ! హ్మ్.
సో నేను డైరెక్టర్ పర్స్పెక్టివ్లో ఈ సినిమాలో అల్లు అర్జున్ గారు పెట్టారంటే వావ్ ఏమన్నా పెట్టారు సెలక్షన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్ అయిపోతాను.
హుహు.
సలార్లో ప్రభాస్ని పెట్టారా, వావ్ ఆ సినిమా ఏమన్నా ఉందని అలాగా ఆ సినిమాకి ఆ హీరో ఫ్యాన్. మన తెలుగు హీరోస్ లెజెండ్స్ అండి బాబు.
ఓకే. <laughs>
నిజంగా తెలుగు హీరోకు ఉన్న కెపాసిటీ అండ్ ఆ ఫ్యాన్ బేస్ ఏ సినిమా ఇండస్ట్రీలో లేదు.
క్రేజ్ అవును. హ్మ్.